Hi guys, welcome to our channel Laddu Vlogs.
If you wanna run away with me, I know a galaxy and I can.
ఇప్పుడు వ్లాగ్ ఏంటంటే కోడిగుడ్ల కూర చేస్తున్నారు మా వాళ్ళు, చూపిస్తా అండి కోడిగుడ్ల కూర. ఇగో గుడ్లు ఉడకబెట్టినారు, రాకముందే నాకు లేట్ అయింది వచ్చేటలకు. గుడ్లు ఉడకబెట్టేసినారు. ఇగో పుట్టోళ్ళు వాళ్ళే. ఈ నొల్లుమంటేనేమో ఫోన్ చూస్తున్నాడు. ఇగో భువన్ అయితే పెట్టినారు.
చెప్పాను, ఏం చెప్పాలి నీకు? అని పెట్టినావు కదా.
ఇగో పోసినారు, అయిపోయింది. పోసినారు పెట్టినలా. ఇగో కొట్టిగో ఓనర్ ఈడే.
భగవంతుడా, భగవంతుడా, అదే ప్రశ్న, అదే ప్రశ్న.
ఇగో కారం వేస్తున్నాడు తిను. మొత్తం చెప్పకుండా చేసినారు అనమాట. లేట్ అయింది, అందుకే వీడియో కరెక్ట్ వస్తలేదు ఇది. ఇప్పుడే కొట్టినావా అది చెంచా?
పోయింది.
ఏంది అది ఉప్పా ఏంది అది? ఉప్పు వేస్తున్నావా ఏమి వేస్తున్నావు?
సాల్ట్, ఉప్పు వేయలే, సాల్ట్ వేసి.
వేసినావా? మిరపకాయలు లేలే? మిరపకాయ
మాకు కొంచెం ఉండదు.
లేదా?
మిరపకాయ తోడు మేము వేయం బ్రో.
కొట్టలేకపోతే గట్టి కొట్టున్నాడు మొత్తం బలిపోవాలి.
అండ కర్రీ
మాస్టర్కు దూపైంది, నీళ్ళు అవుతున్నాడు. సరిపోయిందా నీళ్ళు లేవా? తర్వాత నీళ్ళు పోసుకోండి. నేను వంటల మాస్టర్ అనమాట. అట్లా కిందికి మీదకి కలిపితే అయ్యే పాయ కూర.
ఫస్ట్ వన్ కుడకపొడి వేద్దాం.
కుడకపడా
అరే
విన్నా? కుడకపొడి అంట, కుడకపొడి
నాకేంది?
ఏమో తెమ్మన్నాడు. లేదా
వీడియోలు తీస్తురా?
యూట్యూబ్ అది ఇద్దామా లేకపోతే గిడ ఏదే కుడకపొడి
అకౌంట్ క్రియేట్ చేసుకుని మొబైల్ నెంబర్ ఇస్తాను కదా.
పేస్ట్ చేసినావు.
వేస్తే టేస్ట్ వస్తుంది.
చెప్పమనరా.
అంతా తెలుసు కావాల్సింది.
హలో, ఏంది?
కుడుకుపొడి అంట.
నాకు ఇంకా మసాలా యాడికెళ్ళాలి కుడకపొడి.
నా తెలియదు తేపో ఎట్లా తెలుసు.
ఏంది ఇది?
నీకు తెలియదు కుడకపొడి.
లే వద్దని చెప్పాలా?
తీసుకుంటుర్రా విగ్రహం?
ఏమన్నారు? యాడా
మనం గుడి కడదాం ఒకటి.
ఎక్కడికైనా తేవాలా అంటున్నాడు. ఇంటలేడు.
షాప్లోకి ఏం చెప్పు.
పోయి పోయి అడుగు పో, ఆయన ఇంటలేడు. ఉన్న వెయ్యి అంటే నువ్వు అట్లా ఉన్నావు.
ఉన్నాయి ఎట్లా వేస్తారు బిడ్డ?
ఏం కది.
నెట్లకి గారాలు కారం కారం అని కావాలి
ఇవన్నీ ఫస్ట్ వేస్తారు కనుక ఇప్పుడు వేస్తారా? అవి
మనకు అదే.
ఇట్లా కలపాలన్నమాట, మంచి క్రాక్ అవుతుంది. ఇంకేం కుడుకుపొడా మంచిగా కలుపు.
స్టాండ్ పెట్టుకొని చేయాలి మంచిగా.
అదే చెప్పి నాకు ఫస్ట్ చెప్పలేరు కదా, మళ్ళీ ముందు వచ్చేటప్పుడు చెప్తే అన్నీ తీసుకుని వస్తుంటే. అడిగా చాలు ఇక. చాలా కష్టపడుతుండే నేనైతే పొద్దుగలసని, అందుకే డ్యూటీ రావట్లేదు. అయిపోయింది కూర అయితే. అయిపోయిందా కూర?
తీసినావు కూడా ఇక.
ఇక్కడ పోతా.
నడు కడుక్కుందాం.
మధ్యాహ్నం వండితే ఇప్పుడు తింటున్నారు అడ్డమైన వాళ్ళు. తిను ఇగో ఈడు తినరా మంచిది.
మా అమ్మ చేస్తాను
కూర సాఫ్ అయింది.
బోల్ రే.